ఓం నమో వెంకటేశాయ. జై అన్నమయ్య గురుదేవ. అన్నమాచార్య సంకీర్తనలో భాగంగా సంకీర్తన కట్టెదుర వైకుంఠము. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తిటిలాయ మహిమలే తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తిటిలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనకొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తిటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చరులైన కొండ. ఉర్విద పసులే తరువైన నిలచిన కొండ, ఉర్విద పసులే తరువులై నిలచిన కొండ. పూర్వపుటంజనాద్రి ఈ పొడవాటి కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తిటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వరములు కొటారుగా ఒక్కనించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. వరములు కొటారుగా ఒక్కనించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. కురిసి సంపదలెల్లా గుహల నిండిన కొండ, కురిసే సంపదలెల్లా గుహల నిండిన కొండ, విరివైనదిదివో శ్రీ వెంకటపు కొండ. కట్టెదుర వైకుంఠము కాణాచైన కొండ, తిలర తిదరాయి తిటలాయి మహిమలే తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణాచైన కొండ, తిటలాయి మహిమలే తిరుమల కొండ. తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.